మాట్లాడేటప్పుడు ముందే చెప్పారు ఈరోజు ఒకటే ఒకటి భారతదేశం అంతా సర్వమత సమాన ధర్మం భిన్నత్వంలో ఏకత్వం ఉండే మన దేశానికి ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కటి పార్టీలు కొన్ని తప్పుడు ప్రచారంతో ఈరోజు వచ్చి ఆ విధంగా ప్రధానంగా ఈరోజు బీజేపీ పార్టీ చూస్తే మేము అధికారంలోకి వస్తాం పూర్తిగా అసలు ముస్లింలు రిజర్వేషన్ చేస్తామని అంటారు అది ఎంతవరకు ఆ రోజు రాజేంద్ర గారు సచార్ కమిటీలో కూడా వారికి ఉన్న ఆర్థిక స్థితిగతులు రోజు ఈరోజు ఉండి వారికి పడుతున్న ఇబ్బందులు సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా అన్ని విధాలుగా ఈ రోజు చదువుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఒక ఉద్యోగ ఉపాధి కూడా అవకాశం లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు డెబ్బై రెండు రికమెండేషన్ అందులో వచ్చాయి ఆ రోజు అయిన తర్వాత దాన్ని సంపూర్ణంగా చేయవలసిన అవసరం ఉందని పార్లమెంట్ గట్టిగా దాని కూడా నిలదీశారు మూడు తప్పితే మిగిలినవన్నీ కూడా ఇంచుమించి అన్ని కూడా అనుకూలంగా చేసుకొని వచ్చారు దాన్ని కూడా కమిటీ పెట్టి విభిన్న అభిప్రాయాలు వచ్చిన వాటిని ఏకాగ్రాయంగా తీసుకొని చేస్తామన్నారు మళ్ళ మీ అందరి మీ అందరి ఆశస్సులతో తప్పకుండా మీ ఆశీస్సు నేను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను చాలా మంది ముస్లిం సోదరులు అడిగారు మేము అడిగలేదాన్ని నువ్వు అడిగేవ్వ నేను కూడా వాళ్ళ ఒక మనిషిని అందుకే వాళ్ళ వాళ్ళ కష్టాలు రోజు మన వాళ్ళుగా భావించి రోజు నేను అడుగుతున్నానని కూడా నేను మాట్లాడిందా చాలా మంది ముస్లిం సోదరులు లేసి వివిధ స్టేట్ నుంచి అప్పుడు మాట్లాడారు ఆమె నాకు హిందూ ముస్లిం అందరం ఒక సోదర భావంతో ఉన్నవాళ్ళం మాకు ఏ ఏ కార్యక్రమం అయినా మేమున్న దగ్గర కానీ ప్రతిదీ కలిసి చేస్తాం ఏ కష్టం ఆ కష్టం మాకెలాగొచ్చిందని అనుకుంటారు వాళ్ళకి వచ్చింది కూడా ఆ భావిస్తారు జగీర్ రాజశేఖర రెడ్డి గారు తన పాదయాత్రలో ఇవన్నీ ప్రతి ముస్లిం సోదరులు వారి పడుతున్న ఇబ్బందులు చూశారు తప్పనిసరిగా ఈ ప్రాతిపదికన ఖచ్చితంగా వారు కూడా ఈ ఉన్నత అవకాశాలు కావాలి కనీసం కాలంలో నిలబడే అవకాశం రావాలి వారికి అన్ని కూడా ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా చదువుకునే సోమత రావాలని ప్రత్యేకంగా మెడికల్ కాలేజ్ వాటి కూడా వారు పునరుద్ధరించి అందించగలిగిన అటువంటి దాంతోపాటు పాటు నాలుగు శాతం రిజర్వేషన్ కూడా కల్పించి చదువుకోవడానికి ఎంత మందో డాక్టర్లు ఇంజనీర్లు ప్రొఫెషన్ చదువుకొని ఉద్యోగాలు కూడా అవకాశం కల్పించి భారతదేశంలో మొట్టమొదటి మరి ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు సంఘటన గుర్తుంచుకొని ఎక్సేగా గుర్తుంటది దాని వేళ జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా మరింత వాడిని ఇంకా చేయడంతో పాటు వారందరూ కూడా ఇవాళ విద్యలో కానీ ఒక సంక్షేమం అభివృద్ధి అన్ని ప్రాంతాలు వాస్తవం ఎన్ని రకాలు చెప్పారు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ రోజు అవన్నీ చేయాలని ఆలోచన ఉందో కాబట్టి ఇవాళ ఎక్కడ ప్రత్యేకంగా ఎవరి దగ్గర లేకపోయినా ఇక్కడ నాకు అవసరం కావాలంటే కోటి తొంభై లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పట్టుబట్టి తీసుకొచ్చి ఈ ప్రాంతానికి ఇక్కడ కావాల్సింది తీసుకొచ్చారు ఆయన పట్టుకుంటే అది తీరాలి అలాంటి అలాంటి నాయకులు మీకు అందుబాటులో ఉండే నాయకులు మరి అటువంటి వారికి ఈరోజు ఎందుకు చెప్తున్నారంటే ఏదైనా జరిగిందంటే ఏదైనా కావాలంటే బాబాసాబ్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు అనగానే వర్గాలు ఏ వర్గాలైనా వాళ్ళందరినీ కూడా ఈరోజు పైకి తీసుకురావాలి మహాత్మా గాంధీ గారి కన్నకరణ కూడా అదే గ్రామ స్వరాజ్యాన్ని ఇవ్వాలి ప్రజలందరినీ ఆ గ్రామ స్వరాజ్యం దేశ స్వరాజ్యాన్ని తీసుకెళ్ళాలి వీళ్ళందరూ తనకు మాట చెప్పవే కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కదా వాడుకుంటారు కానీ ఆచరణలో నిలబెడుతున్నాయి ఆ పార్టీలు ఒకసారి నిలదీయాల్సిన అవసరం కూడా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన తర్వాత వాడు సచివాలయాలు గ్రామ సచివాలయాలు మానవ సేవ మానవ రోజు అనేది తెలుసు ఎప్పుడైతే చూస్తామో చూస్తామో అదే ఈ రాష్ట్ర భవిష్యత్తు అందులో ప్రధానంగా ఎడ్యుకేషన్ హెల్త్ తీసుకొని చేస్తున్న మీ ప్రతి పిల్లవాళ్ళు కూడా చదవాలి సామర్థ్యం బాధ్యతగా తీసుకున్నారు ఎక్కడ చూసినా మన పిల్లలు బాల కార్మికుల ఉండేవారు ఒకప్పుడు కానీ ఈ రోజు చూడండి ఎక్కడ చూసినా మన పిల్లలు కాన్వెంట్ తలదండ్రిగా ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ రోజు అంతర్జాతీయ స్థాయిలోనే ఈవేళ ఐక్య సముద్రం ది బెస్ట్ అని కొన్ని తీసుకురావడంతో పాటు ప్రైవేట్ సెక్షన్స్ లో కూడా ఎడ్యుకేషన్ అని ఆంధ్ర రాష్ట్ర ప్రధమంగా ఉందని తీసుకొచ్చిన అటువంటి కార్యక్రమాలు కూడా మన దగ్గర చేశారు అలాంటివి కదా కావాల్సింది మీటింగ్ లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఏదో చెప్తున్నారు ముస్లింలు అంటే వారికి రిజర్వేషన్ ఎందుకు వాళ్ళందరూ కూడా మెకానిక్ చేసుకుని బతికే వాళ్ళు ఈవేళ మేస్తులు చేసిన వాళ్ళు ఈవేళ భారతదేశం అనేది ఒక ఇంజన్ అయితే ఆ ఇంజన్ సరిగ్గా నడాలంటే మెకానిక్ లేకపోతే తుక్కు తుక్కు అయిపోతారు ఆ ఇంజన్ కూడా పనికి లేకపోతే పక్కన పడేవాళ్ళు స్క్రాప్ లోకి ఈ రోజు ఈఎన్ఎల్లాగా ఉన్న పనిచేస్తున్న మా ముస్లిం సోదరులు ఈరోజు మీ కలవట్లేదా అని చెప్పి అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు ఏమనుకుంటున్నారు ఇంకొక బిజెపి పార్టీ అంకం రిజర్వేషన్ లో కాదు వారికి అనవసరం తీవడం అనుకో ఈరోజు అలాంటి వాడుతున్న ప్రత్యేక జత కట్టి ఈరోజు ఎన్నికల్లో చూస్తున్నారు ఒక్కసారి ఆలోచిస్తాను ఇక్కడ ఉన్న సోదరులతో పాటు ముస్లిం సోదరుల ఆలోచన చేయండి మన భవిష్యత్తుని ఈరోజు కాపాడే వాళ్ళు మన పిల్లల భవిష్యత్తుని కాపాడే వాళ్ళకి మనం అవకాశం ఇస్తామా రేపు మేము గడ్డలు ఎక్కడెట్టి ఈవెల అష్ట కష్టాలు అలకల్లో చేస్తాం చూసిన అటువంటి పాటలకి మనం అండగా ఉంటామా ఆలోచించుకోవాలి మీ ఓటు ఎంత పవిత్రమైందో చూడాలి గారు వారి చెప్పినప్పుడు పెద్దలు చాలా చక్కగా చెప్పారు ఓటు వేయాలి ఆ ఓటు వేసిన ఓటు ఐదు సంవత్సరాల అభివృద్ధి బాటలో తీసుకెళ్లే విధంగా మరింత పడులుగా ఉండే వాళ్ళని ఆలోచన చేసుకొని మీకు అందుబాటులో ఉండేవారు వేయాలని కూడా చెప్తున్నాను నాలుగు శాతం రిజర్వేషన్ వచ్చిన తర్వాతే నా దగ్గర డ్రైవర్ నలుగురు ఆడపిల్లలు నలుగురు అక్కచెర్యలు అందరికీ చేసుకుని రిజర్వేషన్ ఎక్కడ పనులు చేసుకుని బతికేవారు అమ్మ తన ఒక గుడ్డివారు అమ్మాయి రిజర్వేషన్ వచ్చిన తర్వాత డాక్టర్ తర్వాత పీజీ చేసింది స్పెషలైజేషన్ సూపర్ స్పెషాలిటీ చేసింది ఇండివిజువల్ హాస్పిటల్ పెట్టుకొని ఇప్పుడు పది మంది రావడం అపాయింట్మెంట్ ఇచ్చే స్థాయి జరిగింది ఈ రిజర్వేషన్ వల్ల మనమే కాదు మనతో పాటు కొంతమంది జీవితాన్ని నిలబెట్టే కార్యక్రమం అటువంటిది కదా మనకు కావాల్సింది ఒక్కసారి ఆలోచన చేయమన్నాను ఆ కూడా పార్లమెంట్ లోని ఏదైతే సౌదీ అరేబియా నుంచి వచ్చినా కానీ మన ఎక్కడ మకానికి పవిత్రంగా అక్కడ నుంచి తెచ్చుకున్న జనాన్ని కానీ ఏదైతే తీసుకొస్తారో వాటిని ఫ్లైట్స్ అనుమతి ఇవ్వకపోతే ఖచ్చితంగా మన ఏదైతే ఇండియాతో పాటు మిగిలిన ప్రైవేట్ ఎయిర్లైన్స్ అన్నిటితో కూడా ఖచ్చితంగా ఆ జన్ జనాన్ని పవిత్రమైన జనాన్ని పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అని అది కూడా పార్లమెంట్ లో నిలదీసి దాన్ని కూడా భారతదేశం అంత ఇంప్లిమెంటేషన్ చేసేట్టుగా నా వద్దు నేను ప్రయత్నం చేసి దానిలో అందించగలిగాను ఈరోజు ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మనం అందరం ఒకటే మనదంతా మానవత్వంతో మనం అందరం వెళ్ళాల్సింది ఒక సోదరి భావంతో వెళ్ళాల్సింది ఏ ప్రాంతమైనా ఎక్కడైనా అందరూ కలిసినట్టుగా ఉంటే ఐదు